మన వంటింట్లో ప్రతిరోజు వాడే పసుపు మనకు ఆరోగ్యపరంగా చాలా మేలు చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. పసుపు కొమ్ము అరగదీసి తలకు పట్టించి అరగంట తర్వాత చన్నీటితో స్నానం చేస్తే జుట్టు బాగా పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. మొటిమలకి పసుపు బాగా పనిచేస్తుంది. జామ ఆకులు మరియు పసుపు కలిపి నూరి దానిని మొటిమలపై రాస్తే మొటిమలు తగ్గిపోతాయి. మనం తినే ఆహారంలో తరచూ పసుపు వాడటం వల్ల మన శరీరంలోని రక్తం శుద్ధి అవుతుంది. జలుబు దగ్గు ఉన్నప్పుడు మరిగిన నీటిలో పసుపు వేసి ఆవిరి పడితే జలుబు దగ్గు తగ్గుతాయి. షుగర్ ఉన్నవాళ్ళు చిన్న గ్లాసు నీళ్ళలో ఒక పసుపు కొమ్ము వేసి రాత్రంతా నానబెట్టి మార్నింగ్ లేవగానే పసుపు కొమ్ము తీసివేసి నీళ్లు స్పూన్తో కలిపి పరగడుపున తాగితే షుగర్ అదుపులో ఉంటుంది అని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఆ నీళ్లు కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది మరియు బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. వేడి పాలలో కొద్దిగా పసుపు కలిపి తాగితే కఫం తగ్గుతుంది. పసుపులో ఉండే కర్కుమిన్ అనే పదార్థం మతిమరుపును అరికడుతుంది. ఒంటిపై నొప్పి ఉన్న చోట మరియు దెబ్బలు లేదా గాయాలు తగిలిన చోట వాపుల వద్ద పసుపు రాస్తే చాలా మంచిది. గాయాలు త్వరగా మానిపోతాయి. వేడి పాలలో చిటికెడు పసుపు మరియు మిరియాల పొడి కలిపి రాత్రి పడుకునే ముందు తాగితే దగ్గు తగ్గుతుంది. దంతాల నొప్పి మరియు నోటి దుర్వాసనకు మరియు పిప్పి పళ్ళకి మెత్తటి పసుపు ఉప్పు బాగా కలిపి దానిని పళ్ళపొడిగా వాడితే ఆ సమస్యలు తగ్గుతాయి. స్నానానికి ముందు స్త్రీలు పసుపును కొబ్బరి నూనెలో కలిపి ముఖానికి రాసుకుని లైట్గా మర్దనా చేస్తే చర్మ రోగాలు రాకుండా మరియు ముఖం కాంతివంతంగా తయారవుతుంది. దానిమ్మ తొక్కలు, బత్తాయి తొక్కలు, నిమ్మ తొక్కలు ఎండబెట్టి పొడి చేసుకొని స్నానం చేసే ముందు దానికి కొంచెం పసుపు కలిపి రుద్దుకుంటే చర్మరంధ్రాల్లో మురికి తొలగిపోయి శరీరం ఆరోగ్యంగా కాంతివంతంగా ఉంటుంది. నీళ్లల్లో వేపాకు పసుపు వేసి బాగా మరిగించి ఆ నీళ్లు కాళ్ళు పగిలిన చోట అప్లై చేస్తే కాళ్ళు పగుళ్లు తగ్గుతాయి. ఈ పసుపును ప్రథమ చికిత్సగా బాగా వాడవచ్చు. దెబ్బలు గాయాలు తగిలినప్పుడు శరీరం నుండి రక్తస్రావాన్ని ఆపుటకు పసుపు ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఆల్కహాల్ అధికంగా తాగేవారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కొంచెం పసుపును ఒక గ్లాసు నీళ్లలో కలుపుకొని ఒక నెల తాగితే లివర్ ప్రమాదం లేకుండా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అంతేకాక పసుపు తరచూ తీసుకోవటం ద్వారా రక్తంలో చెడు కొలెస్ట్రాల్ శాతం తగ్గి గుండె జబ్బులు రాకుండా ఉంటాయి మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా మన శరీరంలో క్యాన్సర్ను దరిచేరకుండా పోరాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.